ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మసూత్రం ఉన్న Shivalingam. ఈ శివలింగాన్ని మీరు దర్శించుకుంటే వెయ్యి సార్లు ఒక శివాలయంలోకి వెళితే ఎంత ఫలితమో ఒక్కసారి ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించుకుంటే అంత ఫలితం. ఒకవేళ మీరు ఇలాంటి బ్రహ్మసూత్ర Shivalingam ఉన్న గుడిలో అడుగు పెట్టారు అంటే మీ అదృష్టం పండి ఆ గుడిలోకి వచ్చారు అని అర్థం. ఈ బ్రహ్మసూత్రం ఉన్న Shivalingam ఎక్కడుందంటే నంద్యాల జిల్లాలోని అవుకు మండలంలో ఉన్న రామాపురం అనే గ్రామానికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో పొలాల మధ్యలో ఉంది ఈ సిద్ధ బుగ్గ మల్లేశ్వర స్వామి గుడి. ఇక్కడ చూడండి, ఈ గుడిలో ఉన్న ధ్వజస్తంభం చెదరబట్టి పూర్తిగా శిథిలావస్థకు వచ్చింది. ఇది వచ్చేసి మొదటి చోళరాజుల కాలం నాటి గుడి. ఇక్కడ ఉన్న బుగ్గ మల్లేశ్వర స్వామి యోగ దక్షిణామూర్తి స్వరూపం. ప్రజలు ఇక్కడికి వచ్చి విద్య, ఆరోగ్యం కొరకు దేవుడిని అభిషేకిస్తే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరుతుంది. అలాగే ఇక్కడ అద్భుతం ఏంటంటే ఇక్కడ నీళ్లు శివలింగాన్ని తాగుతూ ప్రవహిస్తున్నాయి. అందువల్ల ఈ నీటికి ఎక్కువ రోగ నిరోధక శక్తి ఉంటుంది. ఈ గుడికి పాలకుడు కార్తికేయుడు సర్పరూపంలో కాపలాగా ఉండి ఈ గుడిని కాపాడుతున్నాడు. మీరు ఇక్కడ ఫోటోలో చూస్తున్న సర్పం Shivalingam పక్కన తిరుగుతూ కనిపించింది. Shivalingam కింద నుండి పారుతున్న ఈ నీటితోని ఇక్కడ రైతులు నాలుగు వందల ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. నిజంగా ఇది ఆ శివయ్య లీల అని చెప్పాలి. గుడి దగ్గర నుండి కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ పురాతన కోనేరు ఉంది.